రామోస్ టీవీకి స్వాగతం అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం ఈరోజు అనంతపురం పట్టణంలో శాంతి భద్రతలకు నిలయమైనటువంటి అనంతపురంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు సీనియర్ నాయకుడు అని చెప్పుకునేటువంటి వ్యక్తి నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకునేటువంటి వ్యక్తి తమైకా టికెట్ ను వేలం పాటలో అత్యధిక రేటుకు కొనుగోలు చేసినటువంటి దగ్గుపాటి ప్రసాద్కు ఈరోజు టికెట్ ఇవ్వడం అనేది ఈరోజు అనంతపురం అభివృద్ధిని అడ్డుకట్టు వేసేటువంటి ప్రయత్నంలో భాగంగా టికెట్ ఇవ్వడం అనేది జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ తన ఇష్టం తన ఎవరికైనా టికెట్ను అమ్ముకుండేటువంటి సౌలభ్యం చంద్రబాబు నాయుడుకు ఉంటుంది అయితే అమ్ముకుండేటువంటిది ఏదో దిగజారినటువంటి రాజకీయాల్లో చేస్తూ చేస్తూ కనీసం అంత ఇంతో చదువుకున్నానికి అంతో ఇంతో మంచి పేరు ఉన్నవానికి టికెట్ అమ్ముకోకుండా ఈ రోజు దగ్గుపాటి ప్రసాద్ లాంటి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తిని ఈ రోజు అనంతపురం పట్టణంలో ఇంజెక్ట్ చేసి గతంలో అనంత అనంత వెంకట్రామరెడ్డి గారి నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి అభివృద్ధిని ఈ రోజు అడ్డుకట్టు వేయాలా అనేటువంటి శాంతి భద్రతలను విఘాతం అనేటువంటి ఒక డగుల్బాజీ ఆలోచనను ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే విధంగా అనంతపురంలో ఉన్నటువంటి ఉద్యోగులు మేధావులు అందరూ కూడా తీవ్రంగా ముక్త కంఠంతో ఖండిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ తన యొక్క అఫిడబిట్ లో తన స్వహస్థాలతో రాసుకున్నటువంటి సందర్భం పేజ్ నంబర్ మూడు పేజ్ నంబర్ మూడు లో క్లాస్ బి పిఆర్సీ థౌసండ్ నైన్టీన్ ఈ యొక్క క్రిమినల్ కేసులో ఈరోజు సెక్షన్ అండర్ సెక్షన్ వన్ ఫార్టీ సెవెన్ వన్ ఫార్టీ ఎయిట్ త్రీ నాట్ సెవెన్ త్రీ నాట్ టూ వన్ ట్వంటీ రీడ్ వన్ ట్వంటీ బి రీడ్ విత్ వన్ ఫార్టీ నైన్ ఐపీసీ దీంట్లో ఈ యొక్క క్రైమ్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్ అబ్లిక్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఏ టవెల్వ్గా నన్ను ముద్దాయిగా చేర్చారని చెప్పి కూడా చాలా క్లియర్ కట్గా తన స్వహస్తాలతో దాఖలు చేసినటువంటి ను కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను చూపిస్తున్నా ప్రసాద్ రెడ్డి గారి ప్రసాద్ రెడ్డి మామ మర్డర్ కేసులో అదేవిధంగా అదేవిధంగా వచ్చి రాకనే కేవలం పది రోజులు కూడా కాలేదు ఏదైతే నామినేషన్ దాఖలైందో వెంటనే అతను చేసినటువంటి చర్యలు పట్ట పగలు పట్ట పగలు ఈ రోజు అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్ అంటే జిల్లాలో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా ఇక్కడ నివసిస్తారు ఇక్కడ ఉండేటువంటి వ్యక్తులు ఇక్కడ శాంతి భద్రత పరిరక్షణ ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క నగరంలో ఈ రోజు ఈ రకమైనటువంటి ముఠాలను ఈ రకమైనటువంటి కూని కోర్లను ఈ యొక్క రౌడీలను ఎలిమెంట్స్ అందరినీ కూడా తన చుట్టూ పెట్టుకొని అనంతపురంలో ఎక్కడ పడితే అక్కడ తమ పార్టీని తన పార్టీని నిలబెట్టడం కోసం తన పార్టీ యొక్క ఉనికిని కాపాడడం కోసం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద భౌతికమైనటువంటి దాడులకు పాల్పడడం అనేది తీవ్రమైనటువంటి చర్యగా ఈరోజు మేము దాన్ని అభివర్ణిస్తున్నాం దగ్గుపాటి ప్రసాద్ మీ యొక్క చేష్టల్ని తక్షణ అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తానా ఈ సందర్భంగా దగ్గుపాటి ప్రసాద్ అక్కడక్కడ మాట్లాడుతున్నాను నేను నేను అభివృద్ధి చేయడం కోసం వచ్చానని చెప్పి ఈ రోజు దగ్గుపాటి ప్రసాద్ నువ్వు ఎంపీపీకి ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను అదే మండలంలో నేను కూడా జెప్పటిసి గా మీతో పాటు పనిచేసా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు ప్రభుత్వం మీది జిల్లా పరిషత్ చైర్మన్ మీవాడు ఆ రోజు రాప్తాడు మినిస్టర్ పరిటాల సునీత మంత్రిగా ఉంది కనీసం మీ యొక్క గ్రామానికి ఒక బకెట్ నీళ్లు నీకు ఏకుందా ఒక కాలో తొగినటువంటి చరిత్ర నీకుందా ఒక రోడ్ వేసినటువంటి దాఖలా నీకుందా కనీసం నీ పుట్టి పెంచినటువంటి గ్రామానికి నువ్వు ఏమీ చేయలేనటువంటి అయోధ్య అయోధ్యునిగా చరిత్ర హీనునిగా మిగిలిపోయినటువంటి వ్యక్తిని నువ్వు ఐదు సంవత్సరాలు ఈ రోజు వచ్చి ఈ రోజు అనంతపురాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్తావా ఈ రోజు నేనే ఫిట్నెస్ నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఎక్కడ మచ్చుకైనా నువ్వు ధైర్యం ఉంటే నువ్వు అభివృద్ధి చేసి ఉంటే నువ్వు చూపించాల్సిందిగా ఈ సందర్భంగా నేను దీన్ని డిమాండ్ చేస్తా ఉన్నా కాబట్టి ఏదైతే దగ్గుపాటి ప్రసాద్ అనేటువంటి వ్యక్తికి అభివృద్ధికి అప్పట్ల కావచ్చు శాంతి భద్రతల పట్ల కావచ్చు ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి లేనటువంటి వ్యక్తి అతను ఉన్నటువంటి ఆశయాలు రెండే రెండు అతను నేర అతను నేరస్తుంది తనకు ఉన్నటువంటి డబ్బుతో ఆ రోజు కూడా ఆ రక మటర జరిగింది అని అంటే ప్రసాద్ రెడ్డి గారి జరిగింది జరిగిందంటే ఇతను వెహికల్ ఇతని డబ్బు ఇతని ప్రోద్బలంతోనే ఆ రోజు జరిగింది సేమ్ మళ్ళీ ఈ రోజు కూడా ఆ రకమైనటువంటి పద్ధతిలో క్రిమినల్ అందరినీ కూడా పోగేసుకొని తనకు ఉన్నటువంటి డబ్బు అనేటువంటి మదంతో వాళ్ళకి ఈ రోజు లిక్కరు రకరకాలైనటువంటి ఇచ్చి ప్రోత్బలంతో ఈ రోజు ఎక్కడికక్కడక్కడ కాలనీల్లో ఈ రోజు అశాంతికి ఈ రోజు చిహ్నంలా ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తా కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా కబర్దార్ మీ పద్ధతిని మార్చుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఈ రోజు అనంతపురంలో ఈరోజు మేధావులు ఉద్యోగులు ఉపాధ్యాయులు విద్యావంతులు అందరూ కూడా ఇక్కడ కలిసి అన్నదమ్ములు మాదిరిగా కులాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా మతాలకు అతీతంగా జీవిస్తున్నటువంటి ప్రాంతం ఈ రోజు అనంతపురం ప్రాంతం అటువంటి ప్రాంతంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా మనం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనంతపురంలో అనంతపురం శాసనసభ్యులు సీనియర్ నాయకులు తనకు ఉన్నటువంటి పరిచయాల ద్వారా ఈ యొక్క అనంతపురం నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులను తీసుకొచ్చి ఈ రోజు అనంతపురాన్ని సుందర నగరంగా బ్రహ్మాండంగా ఈ యొక్క అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు అనంత వెంకట్రామరెడ్డి గారు అటువంటి సీనియర్ వ్యక్తికి అండగా నిలుద్దాం ఇక శాంతి భద్రతలను పరిరక్షించుకుందాం అభివృద్ధి చేసుకుందాం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సంక్షేమ ఫలాలను చిట్ట చివరి లబ్దిదారు చేస్తున్నటువంటి వీరి నాయకత్వాన్ని బలపరుద్దామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా చేతులు జోడించి వినమ్ర పూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటూ దయచేసి దగులుబాజీ రాజకీయాలకు తెరలేపినటువంటి దగ్గు ప్రసాద్ కు ఈ రోజు ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా చెక్ పెట్టాల్సినటువంటి తరుణం ఆసన్నమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ మే పదమూడున జరిగేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అనంత వెంకట్రామరెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం అఖండమైనటువంటి మెజారిటీతో అనంతపురం ని శాంతి భద్రతలకు అభివృద్ధికి చిహ్నం అనేటువంటి పేరు ప్రతిష్టలను ఇక మన నియోజకవర్గ కేంద్రానికి తెచ్చుకుందామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తుంది డెవలప్ అయింది అన్న పుట్టినలో మేనమావ అట్లా నువ్వు ఆడేమి సొంతూరికి అన్నం పెట్టిన ఊరికి నిన్ను పెంచి పెద్ద చేసినటువంటి నీ సొంత గ్రామానికి బొట్టు పని ఈ రోజు ఈ ఇంత పెద్ద నియోజకవర్గానికి ఏం చేయగలుగుతావు ఏ సందులో ఎవరు ఉన్నారు ఏ సందులో ఏ కాలనీ ఉంది ఏ సందులో ఏ గుడి ఉంది ఏ మసీదు ఉంది ఏ పార్క్ ఉంది ఎవరు ఎక్కడ నివసిస్తున్నారో తెలియనటువంటి అయోధ్యను ఏమి డెవలప్ చేసేది ఎన్ని వర్గే తెలియదు పార్టీ వాడేవడో ఏ పార్టీ వాడేవడో తెలియదు కేవలం డబ్బుతో రాజకీయం చేయాలని అనుకునేటువంటి నియోజకవర్గం కాదు ఇది కరోనాలో నువ్వు అసలు కరోనా కరోనాలో నువ్వు ఎక్కడున్నావో ఏ సందులో ఉన్నావో నీ ఇక్కడ అనంతపురంలో మేయరు కార్పొరేటర్లు తమకు తాము ఆ రోజు కార్పొరేటర్లు కానుకున్నప్పటికీ కూడా అనంత వెంకట్రామరెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా సందు సందు గొంతు గొంతు చిట్ట చివరి వరకు మాత్ర కావచ్చు కూరగాయలు కావచ్చు ఫుడ్ కావచ్చు బెడ్ కావచ్చు అన్ని సరఫరా చేసినారు ఈయన ఎక్కడున్నాడు అసలు వాళ్ళ పార్టీ ఎక్కడున్నా రోజు కేవలం ఈరోజు పదహైదు రోజులు ఇరవై రోజులు ముందు ఐదు ఆరు మంది వేలంలో పాల్గొన్నారు డబ్బు ఎక్కువ ఉంది కాబట్టి తనకి ఇచ్చినారు ఇతని మీద ప్రేమతో ఇచ్చినారా డబ్బు ఎక్కువ ఉంది ఏలం మేరారు వేలంలో కొన్నారు చంద్రబాబు నాయుడు కూడా ఈ సందర్భంగా నేను నోటి అడిగేదే నువ్వు సీనియర్ మీ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ నువ్వు నీ కుటుంబం చల్ల ఉండల్లా నీ డబ్బు కోసము ఈ రోజు ఈ నియోజకవర్గాన్ని పనంగా పెడతాను నేర నేరస్తులకు నేరారోపణ కలిగినటువంటి వ్యక్తులకు నియోజకవర్గాలు పప్పు బెల్లాల మారిగా పంచుతాను అనేటువంటి ఆలోచన తప్పనేది నా యొక్క వాదన మీకు డబ్బే ఇండస్ట్రీ లిస్ట్ ఇండస్ట్రియలిస్టుకో ఎవరికైనా కొంచెం సౌమ్యునికో అభివృద్ధి చేయాలనుకుంటామనుకో అమ్ముకోవాల్సింది ఈరోజు నేరస్తులు ఎందుకు కొనుక్కుంటారంటే నేను ఇంకా పది మంది నేరస్తులకు నేను పెంపు నేను సాకుతాను ఇంకా నేను నాలుగు రకాలు దౌర్జన్యం చేసుకోగలుగుతా ఈరోజు యాభై కోట్ల ఇంటే నేను ఐదు వందల కోట్లు సంపాదించుకోగలుగుతాను దమ్ము ధైర్యం ఉన్నే కొనుక్కుంటాడు వేరే వాడు ఎందుకు కొనుక్కుంటాడు ఆ మాత్రం ఇంగితం లేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు యొక్క విధానాన్ని చంద్రబాబు నాయుడు ఇచ్చి సీట్లు ఇచ్చినటువంటి తీరును ప్రజలందరూ గమనిస్తా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా దాని ఓట్ల రూపంలో తెలుగుదేశం పార్టీకి తగిన గుణమాటం చెప్పబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా